పురుత్థాతే మనుతాం విస్థితం జగత్ సదందుభేషజోరింద్రేణ దేవైర్దూరాద్దవీయో అపసేధశత్రూన్.
గురుభ్యో నమః. ఆదౌ వేదాః ప్రమాణం అని మనకు వేదోక్తి. అలాగే వేదోఖిలో ధర్మమూలం అంటారు. అన్ని ధర్మాలకి మూలం వేదమే అని. ఏదైనా ప్రమాణం గురించి మాట్లాడాలన్నా పలానా చోటు చెప్పారండి అంటే మళ్ళీ వేదమే ప్రమాణం అని చెప్తారు. అందుకే ఆదౌ వేదా ప్రమాణం అన్నారు. అటువంటి వేదాన్ని కాపాడుకోవడం మన బాధ్యత. అందుకనే దాసుడు ప్రతి ప్రవచనంలో చెప్తుంటాడు, వేదం కాపాడబడాలి అంటే బ్రాహ్మణులు కాపాడబడాలి, వేదాన్ని అధ్యయనం చేసే బ్రాహ్మణులు. సో వేదము అలాగే బ్రాహ్మణులు దేవాలయాలు కాపాడబడ్డప్పుడే సనాతన ధర్మం అనేది ఉత్తరోత్తరంగా అభివృద్ధి చెందుతుంది. ఇప్పుడు శ్రీ సంప్రదాయ వైభవ గోష్ఠి అని ఒక వాట్సాప్ గోష్ఠి ప్రతి మహాలయ అమావాస్యకి యథాశక్తి వేద పాఠశాలలో కొద్దిగా కైంకర్యం చేస్తుంటాం. అలాగే మా భక్తులందరూ కూడా వారి పవిత్ర ద్రవ్యాన్ని కొంత అందించడం జరిగింది. ఒక మూడు నాలుగు చోట్ల యథాశక్తి కైంకర్యం చేస్తుంది. అందులో భాగంగానే ఇక్కడున్న స్వాములకి పెరుమాళ్ళకి వస్త్రాలు, అలాగే ఫలాలు, అలాగే కిరాణా సామాను, బియ్యం ఒక పన్నెండు వేల రూపాయలు సుమారుగా. అలాగే ప్రతి స్వాములకు కూడా యథాశక్తి కైంకర్యం. ఇది ఎలా చేయాలి అంటే మనకు శాస్త్రమే చెప్పింది, శ్రద్ధయాధేయం క్రియాధేయం. శ్రద్ధతో ఇవ్వాలి, సిగ్గుపడుతూ ఇవ్వాలి అన్నారు. ఎంతో ఉంది మనకు, కానీ స్వామి ఇంతే ఇవ్వగలుగుతున్నామని. కాబట్టి మేము కూడా శ్రద్ధతోని సిగ్గుతోని పెరుమాళ ముందు విన్నపం చేస్తున్నాం. గోష్ఠి తరపున కించిత్ కైంకర్యాన్ని పెద్దలందరూ స్వీకరించాలి అని ప్రార్థన చేస్తూ అడియేన్ రామానుజదాసు, అడియేన్ రామానుజ, అడియేన్ రామానుజ.